Welcome to A P Power News.
ఉపాధి హామీ కూలీలతో కొణతాల భేటీ. మామిడిపాలెం, బౌలవాడ గ్రామాల్లో కొణతాల పర్యటన. అనకాపల్లి జిల్లా అనకాపల్లి మండలంలో మామిడిపాలెం, బౌలవాడ గ్రామాల్లో జరిగిన Mahatma Gandhi National Rural Employment Guarantee Scheme కూలీలతో జరిగిన సమావేశంలో కూటమి అభ్యర్థి కొణతాల రామకృష్ణతో పాటుగా ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ తనయుడు రుత్విక్ పాల్గొన్నారు. ఈ సమావేశాల్లో మండల స్థాయి నాయకులు, పలువురు ప్రజలు ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలపై మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మా గ్రామ సమస్యలను పరిష్కరించాలని ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులైన కొణతాల రామకృష్ణను, ఎంపీ కుమారుడు రుత్విక్ను కోరారు. రామకృష్ణ మాట్లాడుతూ, ఇప్పుడు మీరు చేస్తున్న పనికి ఆహార పథకం ఎన్ఆర్ఈజీఎస్ పథకంలో భాగంగా ప్రస్తుతం ఏదైతే మూడు వందల రూపాయలు మీకు అందుతుందో దానికి మన ప్రభుత్వం వచ్చిన వెంటనే నాలుగు వందల రూపాయలు ఇవ్వడం జరుగుతుందని, మీ గ్రామాల్లో ముఖ్యంగా త్రాగునీటి సమస్య ఎక్కువగా ఉందని, మన ప్రభుత్వం వచ్చిన వెంటనే సుజల స్రవంతి ప్రాజెక్ట్ పూర్తి చేసుకుంటామని, వెంటనే ప్రతి ఇంటికి మంచినీటి సరఫరా ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. మద్యపాన నిషేధమని చెప్పి ఓట్లు అడిగిన ముఖ్యమంత్రి నిషేధం చేయలేదు సరికదా, తనే సొంతంగా బినామీ పేర్లతో అధిక ధరలతో సారా వ్యాపారాలు చేస్తున్నాడని, అటువంటి ముఖ్యమంత్రికి మరలా ఓటు అడిగే హక్కు లేదని, ఎక్కడ చూసినా భూ కబ్జాలు, మైనింగ్ వ్యాపారాలే తప్ప అభివృద్ధి లేదని ఎద్దేవా చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మీ ఆడపిల్లల పెళ్లిళ్ల సమయంలో లక్ష రూపాయలు పెళ్లి కానుకగా ఇవ్వబడునని, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మహిళలకు జిల్లా మొత్తం ఎక్కడికి వెళ్లాలన్నా ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేయవచ్చునని, మరియు కేంద్రం నరేంద్ర మోడీ సహకారంతో సంవత్సరానికి నాలుగు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందిస్తారని తెలియజేశారు. కనుక గాజు గ్లాసు గుర్తుపై అలాగే కమలం గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమాల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వేలు చేయడానికి కూడా కారణం లేము. ఈ రేటు తక్కువ లేదు కాబట్టి ఒక ఒక వెయ్యి రూపాయలు అదనంగా ఇచ్చారు. అదనంగా వాళ్ళకి ఈ కార్యక్రమం వచ్చేస్తుందమ్మా. బీసీలు అంటే ఇక్కడ మనం తూర్పు కాపులు కూడా బీసీలతో వస్తాం, ఎందుకంటే బీసీ డి కింద వస్తాం. అందులో తూర్పు వాళ్ళందరూ కూడా యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళు మీ ఆధార్ కార్డు ప్రకారం తీసుకొని వాళ్ళకి నాలుగైదు వేల రూపాయలు ఇచ్చే విధంగా చేద్దామమ్మా. వాళ్ళు డబ్బు సుమారు పదహారు వందల కోట్ల రూపాయలు మీ బ్యాంక్ లో ఉన్న డబ్బుని మళ్ళీ తీసుకున్నాడు. అది ఆ స్కీమ్ గా ఆపేస్తే ఆ డబ్బు మీకు ఇచ్చేయాలి వెనక్కి. ఎంతంటే ఎవరెవరి పేరుతో ఎంత ఉందన్నది ఇచ్చేయాలి వెనక్కి. వెనక్కి ఇవ్వలేసరి కదా ఆ స్కీమ్ ఆపేశాడు, ఆ డబ్బు తీసుకెళ్ళిపోయాడు. అంటే ఇక్కడ ఇదే కాదమ్మా, ప్రభుత్వ ఆస్తులు కూడా తాకట్టు పెట్టేశాడు. ఆఖరికి మనకి పట్టాదారు పాస్ పుస్తకాల మీద కూడా మన ఫోటో కాదు, అది ఇతర ఫోటో ఉంది.
ఆ సర్వే చేసి రాతి మీద కూడా ఆయన ఫోటో పెట్టుకున్నట్ట. అంటే ఇప్పుడు ఇప్పుడు గవర్నమెంట్ ఆస్తులు ఏ విధంగా అయితే తాకట్లు పెడుతున్నాడో రేపు పొద్దున్న మన కొంపలు గాని మన భూములు గాని అన్ని కూడా తాకట్టు పెట్టినా ఆశ్చర్యపోకండి. అటువంటి దోపిడీ జరుగుతుందమ్మా. అందుగురించనే ఈ ప్రభుత్వాన్ని మార్చాలి ఎట్టి పరిస్థితుల్లో అనే ఉద్దేశంతోనే పవన్ కళ్యాణ్ గారు చాలా పట్టుదలగా మీరు చూస్తున్నారు, రెండు సంవత్సరాల నుంచి అందరూ కలిసే పోటీ చేయాలి, మళ్ళీ వీడి పోటీ చేస్తే మళ్ళీ ఈ దుర్మార్గ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, మళ్ళీ రాష్ట్రం అన్యాయం అయిపోతుంది, ఈ పిల్లలకు ఉద్యోగ అవకాశాలు ఉండవు, పరిశ్రమ రాదు, ఒక ఇరిగేషన్ ప్రాజెక్ట్ అవ్వదు, వ్యవసాయాలు లేవు, ఎన్ని రకాలుగా నష్టపోతుందనే ఉద్దేశంతోనే ఆయన ముఖ్యమంత్రి కావడానికి అవకాశాలు ఉన్నప్పటికీ ఆయన అవకాశం పక్కన పెట్టుకొని ఆయన పదవి గురించి చూసుకోలేదు. ఈ ప్రభుత్వాన్ని దించాలి అనేటువంటి ఒక ప్రతిజ్ఞ చేశారు. ఈ ప్రభుత్వాన్ని దించకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదని ప్రతిజ్ఞ కూడా చేశారు. అంటే అంత ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయి ప్రతి గ్రామంలో. అందు గురించి ఆయన అంత త్యాగం చేసి చంద్రబాబు నాయుడు గారు మద్దతు ఇచ్చి ఎందుకు ఇచ్చారు? ఒక పరిపాలన దక్షత ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు.
Please subscribe our channel A P Power News.